హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ సినిమా ఆగస్టు 14న విడుదల అవబోతుంది. ఎందుకో సడన్గా కూలీ సినిమాపై కొంతమంది తెలుగు ప్రేక్షకులు, తెలుగు యాంటీ ఫ్యాన్స్ కపట ప్రేమ చూపిస్తున్నారు. దానికి కారణం జూనియర్ ఎన్టీఆర్ వార్ 2లో నటిస్తున్నాడు. వార్ 2 కూడా అదే రోజున విడుదల అవబోతుంది. ఆ సినిమా ఎక్కడ పెద్ద హిట్ అయ్యి మంచి కలెక్షన్లు వచ్చి జూనియర్ ఎన్టీఆర్కి పెద్ద పేరు వస్తుందని వారి మదిలో అయితే నిద్ర లేకుండా చేస్తుంది. ఈ సినిమా కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్లు ఎక్కువ రాకుండా చూడాలని చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వార్ 2 గ్లింప్స్ వదిలినప్పుడు ఎన్టీఆర్ అని ట్రోల్ చేశారు. అలాగే రీసెంట్గా వార్ 2 థియేట్రికల్ ట్రైలర్ అయితే విడుదల చేశారు. ట్రైలర్ అయితే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకుంది. అయితే యాంటీ ఫ్యాన్స్కి ఏటీ లేకపోతే డొంక మొత్తం కదిలించినట్లు ఏదో ఒకటి తీసి స్క్రీన్ షాట్ తీసి ట్రోల్ చేయడం అయితే చేశారు. ఈ రోజుల్లో స్టార్ హీరో ట్రైలర్ కానీ థియేట్రికల్ ట్రైలర్ విడుదలైతే ఒక ఫ్యాన్స్ అభిమానులు వేరే ఫ్యాన్స్ అభిమానులు ట్రోల్ చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే అది మన ఇండస్ట్రీ వరకే ఉండాలి. మనం మనం కొట్టుకున్నా, ఎన్ని ట్రోల్ చేసుకున్నా మన ఇండస్ట్రీ సినిమా విడుదల అవుతున్నప్పుడు మన సినిమా పై చేయ ఉండాలి. పక్క ఇండస్ట్రీని ప్రోత్సహించకూడదు. పైగా తమిళ ఇండస్ట్రీని అంతగా ప్రోత్సహించకూడదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా ధనుష్ నటించిన కుబేరా సినిమా, అది ఒక తెలుగు సినిమా. ఆ సినిమాకి శేఖర్ కమ్ముల డైరెక్టర్, అలాగే నాగార్జున గారు మెయిన్ రోల్ చేశారు. అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. తమిళ రివ్యూలు కూడా బ్లాక్ బస్టర్ టాక్, బ్లాక్ బస్టర్ రివ్యూలు ఇచ్చాయి. అయితే తెలుగులో ఆడింది, బ్లాక్ బస్టర్ కలెక్షన్ వచ్చాయి. తమిళ్లో ఎందుకు ఆడలేదు? తమిళ హీరోనే కదా. కానీ వాళ్ళకి ప్రాంతీయ అభిమానం ఎక్కువ. వాళ్ళ దర్శకుడు అయ్యే ఉండాలి, వాళ్ళ నిర్మాత అయ్యే ఉండాలి, వాళ్ళ సినిమా అయ్యే ఉండాలి. ఈ సినిమాకి ఎంత కలెక్షన్ వచ్చినా అది తెలుగు సినిమా అవుతుంది, కలెక్షన్ తమిళ సినిమా అవదని వాళ్ళు ఆ సినిమాని ఆదరించలేదు. వాళ్ళకి అంత ఆప్యాయత ఉంది వాళ్ళు తమిళ సినిమాపై. తమిళ ప్రేక్షకులు వాళ్ళ తమిళ సినిమా తప్ప తెలుగు సినిమాలకి ఏనాడు వాళ్ళు ప్రోత్సహించలేదు. నాకు తెలిసి గత దశాబ్ద కాలంలో ఒక బాహుబలి సినిమా తప్ప ఎన్నో పాన్ ఇండియా మూవీస్ విడుదలయ్యాయి, ఎన్నో బడా హీరో సినిమాలు విడుదలయ్యాయి. కానీ ఏ సినిమాకి బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. కల్కి లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి, కానీ ఏ సినిమాకి బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. దానికి కారణం వాళ్ళ ప్రాంతీయ అభిమానమే. బాహుబలి సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. అది రాజుల సినిమా, దాని కథ వేరు. ఇండియా మొత్తం ఒక వైబులోట, ఇండియా మొత్తం ఒక ఊపు ఊపింది. ఆ ఊపులో భాగంగా వాళ్ళు చూశారే తప్ప ఆ సినిమా కూడా వాళ్ళు ప్రోత్సహించరు. మిగతా ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్లు అయ్యాయి, కానీ ఏ సినిమాకి వాళ్ళు ప్రోత్సహించరు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మన బడా స్టార్స్ పాన్ ఇండియా మూవీస్ విడుదలవుతున్నాయి కదా, అక్కడ విడుదల చేస్తామని తర్వాత ఏ ప్రొడ్యూసర్ కానీ, ఏ డిస్ట్రిబ్యూటర్ కానీ, ఏ ఎగ్జిబ్యూటర్ కానీ సినిమా కొంటానని ముందుకు రారు. అదే మన దగ్గర తమిళ సినిమా విడుదలవుతుందంటే మన డిస్ట్రిబ్యూటర్సే, మన నిర్మాతలే ముందు పరిగెడతారు. అంతెందుకు రీసెంట్గా కూలీ సినిమాని ఎంతమంది తీసుకున్నారంటే నిర్మాత సురేష్ బాబు, దిల్ రాజు, అలాగే థియేటర్స్ ఎక్కువ ఉన్న ఏషియన్ సునీల్ గారు, వీళ్ళందరూ ఎగబడి కొనేస్తారు. కానీ మన సినిమా అక్కడ విడుదలైతే మాత్రం ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా కొనరు. ఒకవేళ కొన్నా వాళ్ళు షరతులు పెడతారు, మాకు ఇంతకు అమ్మాలి, ఇంత తక్కువ రేటుకి అమ్మాలి, ఒకవేళ రిలీజ్ అయ్యి హిట్ అయితే దాంట్లో ప్రాఫిట్ ఎంత శాతం ఇవ్వాలి, ఇన్ని షరతులతో వాళ్ళ దగ్గర అమ్మాల్సి వస్తుంది. కానీ మన దగ్గర మాత్రం తండోపు తండోలుగా వెళ్ళి కొనేస్తారు. మరి ఏంటో మరి అర్థం కాదు. పాన్ ఇండియా మార్కెట్ వచ్చిన తర్వాత అందరికన్నా తెలుగు ప్రేక్షకులు బెస్ట్. ఏ సినిమా వచ్చినా ఆదరిస్తారు హిట్ టాక్ వస్తే. మన తర్వాత కన్నడ ప్రేక్షకులు సూపర్, వాళ్ళ దగ్గర ఏ సినిమా వచ్చినా ఆదరిస్తారు. తర్వాత హిందీలో కూడాను వాళ్ళు ఆదరిస్తారు. కానీ ఈ తమిళ సినిమాలు, ఈ మలయాళం సినిమాలు వాళ్ళు వాళ్ళ సినిమాలు తప్ప ఎవరి సినిమాలు ఆదరించరు. కానీ వాళ్ళ సినిమాలు మాత్రం మనం ఆదరిస్తాం. రీసెంట్గా బాలీవుడ్ సినిమాలు కూడా మారింది. ఒకప్పుడు తెలుగు సినిమా అంటే చిన్న చూపు చూసే బాలీవుడ్ ఈరోజు వార్ 2 ప్రాజెక్ట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకున్నారంటే అది ఒక రకంగా తెలుగు ఇండస్ట్రీకి ఒక ప్రౌడ్ ఆఫ్. ఎందుకంటే ఒక బడా సంస్థ ఎస్ రాజ్ ఫిల్మ్ లాంటి ఒక బడా సంస్థ ఈ ఆసియా ఖండంలోనే గ్రీక్ వీరుడు ఒక స్టార్ హీరో. నాకు తెలిసి చిన్నప్పుడు హృతిక్ రోషన్ కంటే ఎవరు పెద్ద హీరో కాదు మనకు తెలిసి. మరి అలాంటి స్టార్ హీరో సినిమాలో అతని కంటే ఎక్కువ రెమ్యూరేషన్ ఇచ్చి నాకు తెలిసి దాదాపుగా జూనియర్ ఎన్టీఆర్కి 70 కోట్లు ఇచ్చారు. హృతిక్ రోషన్ 50 కోట్లు తీసుకున్నాడు. డైరెక్టర్ బాలీవుడ్, నిర్మాత బాలీవుడ్, ఆ సినిమాలో మెయిన్ రోల్ ప్లే చేస్తున్న హృతిక్ రోషన్ బాలీవుడ్. మరి అంత పెద్ద స్టార్ అయిన హృతిక్ రోషన్ కంటే ఎక్కువ అమౌంట్ ఇచ్చి మరి మన జూనియర్ ఎన్టీఆర్ అని తీసుకున్నారంటే ఒక విధంగా ఇది తెలుగు ఇండస్ట్రీకి ప్రౌడ్ ఆఫ్. అంటే దీన్ని బట్టి చూస్తే బాలీవుడ్ వాళ్ళు కూడా మారారు వాళ్ళ ఈగోను పక్కన పెట్టి. ఈ తమిళ ప్రేక్షకులు మాత్రం మారట్లేదు. అయినా సరే వాళ్ళ సినిమాలకి మనం ప్రోత్సహించకూడదు. ఎప్పుడు ప్రోత్సహించాలి? మన తెలుగు సినిమాలకి ఎప్పుడైతే వాళ్ళు ప్రోత్సహిస్తారో, మన తెలుగు సినిమాలకి ఎప్పుడు ఎగబడి డిస్ట్రిబ్యూటర్లు తీసుకుంటారో అప్పుడు మనం ప్రోత్సహించాలి. మన తెలుగు ప్రేక్షకులు ఎలాంటి వాళ్ళంటే సూర్య నటించిన సూర్య సన్ ఆఫ్ కృష్ణను రీ రిలీజ్ చేసిన దాదాపుగా 75 లక్షల గ్రాస్ వచ్చిందంటే సూర్య అన్నారు తెలుగు ప్రేక్షకులు the best ప్రేక్షకులని. మరి అంత వాళ్ళ సినిమాలు అంతలా ఆదరిస్తుంటే మన సినిమాలు కనీసం పట్టించుకోవట్లేదు అక్కడ. మనం కూడా వాళ్ళకి కొంచెం దెబ్బ చూపించాలి. నొప్పి ఏంటో చూపిస్తేనే వాళ్ళు మారుతారు. ఏది ఏమైనా సరే ఆగస్టు 14న ఫస్ట్ వార్, నెక్స్ట్ కూలీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.